పోట్లా. అది నరుడు ఎత్తేది కాదది. అది ఎంతటి బలవంతుడు ఎత్తడు. దాన్ని ఎత్తడం అంటే ఎవరి చేతి స్పర్శ తగిలితే అది పైకి లేస్తుందో, ఎవడు నిలబెట్టగలడో, అది ముట్టుకోవడానికి అర్హత ఉన్నవాడో వాడే ఎత్తగలడు. ఒక్కొక్కడికి చూడండి ఒక్కొక్క దాంట్లో ప్రావీణ్యం ఉంటుంది. మనం కబుర్లు చెప్పుకుంటూ ఉంటాం, డ్రైవర్ చూడండి కారు ఆపి వెనక డోరు పడలేదమ్మా అంటాడు. ఆయనకి తెలుసు డోరు పడలేదన్న విషయం. ఓసారి మళ్ళీ తెరిచి వేసిన తర్వాత ఇప్పుడు పడిందని మళ్ళీ కారు స్టార్ట్ చేస్తాడు. ఎవరి వృత్తి ఎందో వారికి నైపుణ్యం. ఒక్కొక్కళ్ళింటికి మీరు వెళ్ళండి, బయటికి వెళ్ళిపోదామని గడియ మీరు ఎంత తీయండి రాదు, ఉండండి అని ఆ యజమాని వచ్చి ఇలా అంటాడు, ఆ తలుపు వస్తుంది. ఆ ఉడుపు, ఆయన ఉడుపు అయింది, ఆయన ఇలా అంటే ఆ తలుపు వస్తుంది, మనం ఎంత తిప్పినా తలుపు రాదు. అలా అది పరబ్రహ్మము ముట్టుకుంటే పైకి లేస్తుంది. కానీ పరబ్రహ్మాన్ని అంటాడా రాముడు? అనడు, నరుణ్ణి అంటాడు. అది కథ. అంత గంభీరంగా అల్లారు, అంత గొప్పగా వచ్చింది, అంత ఉద్విగ్నత, అంత గాంభీర్యం సంతరించుకుంది సీతాకళ్యాణ ఘట్టం. కాబట్టి ఇప్పుడు విశ్వామిత్ర మహర్షి ఆ పెట్టె తీసుకొచ్చిన తర్వాత ఇలా చూశారు. చూసి విశ్వామిత్రస్తు ధర్మాత్మ, పరమధర్మాత్ముడైనటువంటి విశ్వామిత్రుడు రాముడి వంక ఇలా చూసి వత్సరామ ధనుర్పశ్య ఇది రాఘవమబ్రవీత్. రామ ఎక్కుపెట్టు అనలేదు. ఎంత గాంభీర్యమో. మొదట ఏ మాట అన్నాడో, ఏతద్దర్శయ భద్రంతే కృతకామౌ నృపాత్మజౌ అన్నాడు కదూ, ఇప్పుడు కూడా అంతే. వత్స రామ ధనుష్పశ్య, లోపల ఎంత సంతోషమో, నా శిష్యుడిగా ఉన్నవాడు పరబ్రహ్మం, ఆ పరమేశ్వరుడు శిష్యరికం చేస్తున్నాడు, కాళ్ళు పడుతున్నాడు, నన్ను పక్కన నించుని శిష్య కింకరౌ సముపస్థితౌ అంటున్నాడు నరుడిగా ఉండి, నా ఆజ్ఞ మేరకి కదులుతాడు ఇప్పుడు అని. వత్స, ఎంత ప్రేమో తన శిష్యుడి మీద గురువుకి. రామ ధనుపస్య, చూడ ధనస్సు సారి, ఇది రాఘవమబ్రవీత్, అంతే అన్నాడు. అంతే. ఎక్కుపెట్టు, దాన్ని వింటినారి కట్టు, ఏదో లాగు, ఏమీ అనలేదు. అడిగిందెవరిని? రాముణ్ణి అడిగాడు. రాముడు వెళ్ళి ఆ పెట్టె మూత తీశాడు. ఆయనెంత చమత్కారం, ఆయన ఎక్కడా బయటపడ్డాడు. పెట్టి మూత తీసి ఆయన ఇలా చూశాడు. చూసి విశ్వామిత్రుడి వంక తిరిగి, హే బ్రహ్మన్, నేను ఈ ధనస్సు వంక చూశాను, ఒక్కసారి ఈ ధనస్సుని ముట్టుకోవాలని అనుకుంటున్నాను, మీరు అనుమతిస్తారా, ముట్టుకోనా అని అడిగాడు. అడిగితే ఆయన ఏమీ అనలేదు. ఆ ఎక్కుపెట్టు అని నోటితో ఏమీ అనలేదు. బాఢం.